Hello viewers, గత వీడియోలో మనం యాన్షియంట్ వాస్తు అండ్ ఆధునిక వాస్తు, మరి రెండింటికి వ్యత్యాసం ఏంటి, యాన్షియంట్ వాస్తు అంటే ఏంటి, ఈ టాపిక్ మనం డిస్కస్ చేయడం జరిగింది. సో మరి ప్రజెంట్ జనరేషన్ ఏమంటే ఈ వాస్తు అనేది పెద్ద ట్రాషు, ఈ వాస్తును మేము నమ్మం అని ప్రజెంట్ జనరేషన్లో చాలామంది అయితే దీన్ని నమ్ముతూ ఉంటారు. మరి నిజంగానే వాస్తు అనేది ట్రాషా? మరి ఇప్పటి జనరేషన్ వాళ్ళు వాస్తుని నమ్మాలంటే మరి ఏం చేయాలి? అసలు వాస్తు గురించి పూర్తి డీటెయిల్స్ మన స్టూడియోలో వాళ్ళ హరివాస్తు గారు ఉన్నారు. హరిగారితో మాట్లాడదాం. హరిగారు నమస్కారం సార్.
నమస్తే.
హరిగారు, ఇప్పుడు నే ప్రజెంట్ మా జనరేషన్కి వచ్చేసరికి వాస్తు అంటే అదంతా ట్రాష్ అండి, నువ్వు కష్టపడు దాన్ని నమ్ము, ఫ్లోలో వెళ్ళిపో అంటారు. వాస్తుని పెద్దగా నమ్మట్లేదు. బట్ మా ముందు జనరేషన్, మా ఫాదర్ అవ్వచ్చు ఎవరన్నా, వాస్తు చాలా ఇంపార్టెంట్ రా, ఇంట్లో అది ఉండాలి, ఇది పర్టికులర్గా ఈ సైడ్లో ఇది ఉండాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. మరి ప్రజెంట్ జనరేషన్ అయితే ఎవరు నమ్మట్లేదు, ట్రాష్ అంటూ ఉన్నారు. మరి దీన్ని మీరైతే సమర్థించరు, మరి దీన్ని ఎలా మీరు ప్రూ రాంగ్గా ప్రూవ్ చేయబోతున్నారు?
రాంగ్గా ప్రూవ్ చేయాలా, రైట్గా ప్రూవ్ చేయాలా?
వాస్తు అనేది ట్రాష్ అంటూ ఉంటారు కదా, కాదండి వాస్తు అనేది ఉంది అని మీరు ఎలా ప్రూవ్ చేయబోతున్నారు?
Right, okay. So మనము ప్రూవ్ చేయడానికి ఎన్నో వేస్ ఉన్నాయి, ఒక్క వే మాట్లాడదాం. ఎన్నో అంటే ఒక పది రకాలుగా మనం చెప్పొచ్చు. సో ఒక్కటే ఒక దాంట్లో మనం ఒక లైన్లోకి వెళ్తే నేనేమంటానంటే, జనరల్గా పెద్దవాళ్ళు పిల్లలు కూర్చొని ఒక ఇంటి ప్లానింగ్ గురించి మాట్లాడుతుంటారు. పెద్దవాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, మనం ఇన్ని రోజులు ఈ విధంగా ఉన్నాం, మా పిల్లలు బాగుండాలి, ఒక మంచి వాస్తుతో ఇల్లు కట్టాలి అని వాళ్ళు ఆలోచన. వాళ్ళ ఆలోచన చెడ్డదా?
మంచిదే, ఎవరైనా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు.
మంచి ఆలోచన. ఎస్. సో నేను ఈ ఫుడ్ నేను తిన్నా, నా పిల్లగాళ్లకు నా పిల్లవాళ్లకు మంచి ఫుడ్ పెట్టాలి, ఇదే ఆలోచన ఉంటుందా? నేను ఎంతో కష్టపడ్డా, నా పిల్లలు కష్టపడొద్దు, వాళ్ళ కోసం ఆస్తిపాస్తులు నేను చేసి పెడతా, ఒక మంచి బండి ఇప్పిస్తా, కారు ఇప్పిస్తా. ఇవన్నీ వాళ్ళు మీకు చేశారు, మంచి చదువు కోసం చేశారు. కరెక్ట్గా ఎక్కడ వాళ్ళ మాట వినరంటే రెండే రెండు ప్లేస్లు ఉంటాయి. ఒకటి పెళ్లి టైంలో ఉండొచ్చు, రెండు ఈ ఇంటి ప్లానింగ్లో వాస్తు అంటే అరే వాస్తు లేదు గీస్తు లేదని ఉంటుంది. బేటా నీకు మంచి బండి ఇప్పిస్తా, thank you నాన్న. బేటా నీకు ఒక మంచి ఎడ్యుకేషన్, మంచి ప్రొఫెషనల్గా నిన్ను ముందుకు తీసుకొని వెళ్తా, నిన్ను డాక్టర్ని చేస్తా, thank you నాన్న. నీకు ఈ దారిలో తీసుకెళ్తా, thank you నాన్న. నీకు ఒక మంచి ఆస్తిపాస్తులు ఇప్పిస్తా, thank you నాన్న. నీకు ఇల్లు ఇప్పిస్తా, thank you నాన్న. నీకు ఒక మంచి వాస్తు ప్రకారం ఒక మంచి ప్లాన్ చేపిస్తున్నా, ఎందుకు వాస్తు లేదు గీస్తు లేదు అని స్టార్ట్ అవుతుంది. అంటే తండ్రి తల్లిదండ్రుల మాట వినే అందరూ కూడా ఇలా చెప్తారని కాదు. ఎందుకు అలా చెప్పాల్సి వస్తుందంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు.
చెప్తున్నారా లేదా?
యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక పది మంది ఉన్నారనుకోండి, పది మంది పది రకాలుగా చెప్తున్నారు. సంహౌ అలా మల్టిపుల్ ఒపీనియన్స్ ఉండటం వల్ల వీటిని నమ్మట్లేదు అంటారా జనాలు?
Hundred percent. So ఇక్కడ ఎందుకు ఇది జరుగుతుందంటే పురాతన వాస్తులో ఏం చెప్పబడి ఉంది అనేది మనం గమనించాలి. ప్రతిదానికి భయపెట్టాలనేది ఇక్కడ కాన్సెప్ట్ ఎక్కడ రాసి లేదు. మా మొట్టమొదటి ఒక ఇంటర్వ్యూలో కూడా ఈ విషయం గురించి నేను చెప్పాను అనమాట. సో భయపెడుతూ పోతే కష్టమైపోతుంది. మొన్న రీసెంట్గా కూడా చెప్తాను, విజయవాడలో పెనుమలూరు ఊరి లోపల ఒక విజిట్కి వెళ్ళాను. హైదరాబాద్ నుంచి, గుంటూరు నుంచి ఒక ఆయన వచ్చాడంట. ఆయన ఇల్లు ఆగ్నేయానికి తిరిగి ఉంది, ఉండి ఆగ్నేయం పెరిగి ఉంది. దాన్ని ఎవ్వరు ప్లాన్ ఇచ్చినా నువ్వు చచ్చిపోతావు అని చెప్పేసిండంట. ఎవ్వరు నీకు ప్లాన్ ఇచ్చినా చచ్చిపోతావు, నువ్వు నువ్వు చనిపోతావు, నేను ప్లాన్ ఇస్తేనే నువ్వు బతుకుతావు, గుర్తుపెట్టుకో అని చెప్పి భయపెట్టేసి వెళ్ళిపోయాడు కథ.
ఇదేంటండి ఏదో బ్లాక్మెయిల్లా ఉంది ఇది.
మొత్తం స్టోరీ చెప్తే అసలు పరేషానైనా మీరు పైసా టెన్షన్ తీసుకోకండి అండి, అసలు ఎలాంటిది ఉండదు. ఆగ్నేయానికి తిరిగిన బిట్లో హైదరాబాద్ మొత్తంలో నైంటీ పర్సెంట్ ప్రజలు ఉన్నారు, మీరెందుకు భయపడుతున్నారు అని చెప్పి
మనం డాక్టర్ దగ్గర కూడా ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాం, ఇదేంటి మరి?
అట్లాంటివి ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఇలా భయపెట్టారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అంటే ఇక్కడ ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చింది అంటే, లేటెస్ట్ జనరేషన్ వాళ్ళ కొడుకు ఉన్నాడు, నాన్న ఈ వాస్తు గీస్తు ఏం నమ్మక నాన్న, మనం ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళిపోదాం, ఆయన దగ్గర ప్లాన్ తీసేసుకుందాం, రైట్ అయిపోయింది అంటాడు.
సైన్స్ నమ్ముకుందాం అనుకుంటాం.
రైట్, ఇల్లు కట్టారు, ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇల్లు కట్టారు, పది సంవత్సరాలు అయింది, అందరికీ బాగానే ఉంది. నేనేం చెప్పినా నాన్న, వాస్తు గీస్తు నమ్మకు, ఇంజనీర్ ప్లాన్ ఇస్తే మనం బాగానే ఉన్నాం కదా నాన్న, నువ్వు చచ్చిపోయినావా, ఈ దొంగ నా కొడుకులు నాన్న వీళ్ళు అని చెప్పి తిట్టుకుంటారా? ఒకడు చేసిన మిస్టేక్కి పది మంది, అంటే ఒకరు చేసిన మిస్టేక్కి పది మంది ఇక్కడ ఇంపాక్ట్ అవుతుంది. మరి వాస్తు ప్రకారం వాళ్ళు ప్లాన్ కట్టలేదు కదా సార్ అంటే మళ్ళీ ఈ ప్రశ్న రావచ్చు, వాస్తు ప్రకారం మరి వాళ్ళు ఇంజనీర్ దగ్గర తీసుకున్నారు కదా, వాళ్ళు బాగానే ఉన్నారన్నారు కదా అని మాట్లాడతారు. దానికి సమాధానం ఒక ఎపిసోడే చేద్దాం తర్వాత అది.
సో ప్రస్తుతానికైతే మీరు క్లుప్తంగా చెప్పండి.
రైట్, ఇప్పుడు చెప్తాం డీటెయిలింగ్గా. ఇప్పుడు నమ్మని వాళ్లకు నమ్మే వాళ్ళకు ఇక్కడ మనం డిఫరెన్స్ మాట్లాడుకుంటున్నాం. అంటే ఎందుకు నమ్మట్లేదు అంటే ఒక ఉదాహరణ చెప్పాను. అలాగే ఒక ప్లాన్ మీరు తీసుకొని నలుగురు ఒపీనియన్స్ తీసుకుంటే నలుగురు నాలుగు చెప్తారు. ఈ నలుగురు మీరు అబ్జర్వ్ చేస్తే పుస్తకాలు చదివి చెప్పిన వాళ్ళలో నలుగురు నలుగురే ఉంటారు.
ఒకరు ఒక పుస్తకం ఫాలో అయ్యి నాకు ఇది బాగుంది చల్ నేను ఇది ఫాలో అవుతా అంతే అయిపోయింది. ఒక ఇంటి వాస్తు ప్లాన్ డిజైన్, ఇప్పుడు మీరు హార్ట్ సర్జరీ చేయాలి, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. హార్ట్లో బ్లాకేజ్ ఉంది అంటే నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని, నేనేం చేస్తా తెలుసా మీకు? ఒరిజినల్ నాటు ఆవు నెయ్యి మీరు కేజీ తినండి, ఇరవై రోజుల్లో మీకు ఆ హార్ట్ బ్లాకేజెస్ పోతుంది అంట.
సర్జరీ కూడా అవసరం లేదు ఇంకా.
అసలు not required. చేసుకోండి, ప్రయోగం చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. మళ్ళీ ఒరిజినల్ ఆవు నెయ్యి ఎంత ఉంటుందో తెలుసా? మినిమం మూడు, మూడున్నర వేలు, నాలుగు, ఐదు వేలు దాకా కూడా ఉంటుంది. అంతగానమ్మా సర్జరీ చేసుకుంటే ఐదు లక్షలు అయితే కడతాం. అట్లాంటి వాళ్ళే మన మహానుభావులు. మన తినడానికి పెట్టాడు ఎవడు, అది అంతే ఉంటుంది. అది వదిలేసండి, ఆ టాపిక్ ఇప్పుడు వద్దు. సరే, ఇప్పుడు ఈ నమ్మడము నమ్మకపోవడంలో అసలు నమ్మకపోవడం ఎందుకు జరుగుతుందంటే డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ చెప్పడం వల్ల ఒకటోది. ఈ పుస్తకాలు కూడా ఏమైపోయినాయి అంటే ఒరిజినల్ ఏన్షియంట్ బుక్స్ ఇప్పుడు లేవు మార్కెట్లో. సో మనం ఏం చేస్తున్నామంటే కొన్ని పుస్తకాలు కొంతమంది రీసెర్చ్ చేశామని చెప్పి, నేను ముప్పై సంవత్సరాల నా పరిశోధన మొత్తం ఈ పుస్తకంలో రాశానని చెప్పి, నీ పరిశోధన ఒక్కటని చెప్పొద్దు. మహర్షులు ఏం చెప్పారు, ఆ మహర్షులు చెప్పింది ఎస్ ఇవి అన్నీ రైట్ ఉన్నాయి, కొంచెం నాకు ఇది డౌట్ ఉంది అని నువ్వు చెప్పు, ఆ పుస్తకం రైట్ అంటాను నేను. అంటే ఒక ఎగ్జాంపుల్లో నేను చెప్తాను. ప్రతిరోజు సిగరెట్ తాగుతూ ఉంటాడు ఒకడు, వానికి క్యాన్సర్ రాలేదు. ఒకడు మూడు నెలలు మూడు నెలలు తాగడం మొదలుపెట్టే లోపల వానికి క్యాన్సర్ సిమ్టమ్స్ వచ్చేసినాయి. మరి సిగరెట్ తాగిన వెంటనే కదా మనకు వచ్చేసింది ప్రాబ్లం, అంటే క్యాన్సర్ వచ్చేస్తుందా? వచ్చేస్తుందా? చెప్పలేము. ఇమ్యూనిటీ పవర్, ఒక ఇంటి బలం ఏముందో, భూమి బలం ఏముందో చెప్పలేము, అది not possible. మనిషి కనిపించడానికి బాగున్నాడు, ఇంటర్నల్గా ఏముంది
ఎన్ని పార్ట్స్ డ్యామేజ్ అయ్యో కూడా మనకు తెలియదు.
చెప్పలేము. ఇప్పుడు పోలీసులు కుళ్ళబొడిచారు అంటారు, పైన ఏం కనబడదు, వాడు అసలు లేవలేడు, నడవలేడు, నరాలన్నీ పనిచేయవు, వీక్ అయిపోతాడు. మనిషి మాత్రం మంచిగా ఉంటాడు. అంటే పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఇంటర్నల్ ఏమవుతుందని చెప్పలేమన్నమాట. ఇది ఇక్కడ మేజర్గా మనకు వచ్చే సమస్య ఒకటోది. రెండవది, నేనేమంటాను, ట్రాష్ అని మాట్లాడే ఇవన్నీ సెకండరీ ఆప్షన్స్, అసలు ఇవన్నీ మనం మాట్లాడకూడదు. నేనేమంటానంటే ఎవరైతే నమ్మము అంటారో నమ్ముతారంటారో వీళ్ళతో మనకు సంబంధం లేదు. ఎవరైతే నమ్మమంటారో వాళ్ళు మీరు ఏం చేయండి అంటే సింపుల్గా నేను ఒక పాయింట్ చెప్తున్నాను. ఏంటంటే systematic way of building construction అని మాట్లాడతాను. సిస్టమాటిక్ వే, ఒక క్రమ పద్ధతి అంటాను నేను. క్రమ పద్ధతిలో ఉండాలా వద్దా మీరు చెప్పండి. జనరల్గా ఏదైనా ఒక ప్లానింగ్ సిస్టమాటిక్ ఉండాలి.
ఉండాలి, సిస్టమేటిక్గా ఉండాలి.
ఇప్పుడు ఈరోజు నేను ఇక్కడ బయలుదేరి ఎగ్జాంపుల్ చెప్తున్నా, దక్షిణ భారతదేశం మొత్తం తిరిగి రావాలంటే ఇక్కడ నుంచి నేను కన్యాకుమారి ముందెళ్తా, అది చూసుకుంటా. అక్కడ నుంచి మళ్ళీ మహబూబ్ నగర్కి వస్తా, అది చూసుకొని మళ్ళీ తిరుపతికి వెళ్తా, తిరుపతి నుంచి మళ్ళీ ఇటు తెలంగాణలో నిజామాబాద్కి వెళ్తా, నిజామాబాద్ నుంచి మళ్ళీ చెన్నైకి వెళ్తా. ఇది కరెక్ట్ రూటా?
ఒక చోట ఉన్నవన్నీ కవర్ చేసుకుని వెనక్కి వచ్చేయాలి.
అంటే ఒక ప్రాపర్ వేలో వెళ్ళడం అనేది ఇంపార్టెంట్. ఒక గృహం, నేనేం చెప్తానంటే ఒక గృహం ఎంత కొలత ప్రమాణంలో నిర్మించాలి, ప్రతిదానికి ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. హరి అనే పేరుంది, మణికంఠ అనే పేరుంది. మణికంఠ మణికంఠ మణి మా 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 ఈ అక్షరానికి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మణి అని అట్లా రాగానే ఆ అంటారు మీరు, అంటారా? పది మందిలో మణి ఆ అనేస్తాం. ఇట్లా ఫ్రీక్వెన్సీ డన్ అని మనకు మ్యాచ్ అయిపోతుంది అక్కడ. మన ఫ్రీక్వెన్సీస్కి అంటే ఇంటి లోపల ఎవరైతే నివసిస్తారో వాళ్ళ ఫ్రీక్వెన్సీస్కి వాళ్ళ ఇంటి చుట్టుకొలతను మేము మెజర్మెంట్ చేస్తాం. లోపల కానీ బయట కానీ మెజర్మెంట్ చేసి ఆ మెజర్మెంట్ మొట్టమొదటిగా మీరు కట్టాలి అంటాం. ఎలాగైతే మన ఈ ఫేస్కి సెంటర్ నుంచి శ్వాస తీసుకుంటున్నాము, అలాగే ఒక గృహానికి ఫోర్ సెంటర్స్, ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్. ఇప్పుడు ఇక్కడ మీకు ఓపెనింగ్ బ్రహ్మణ ఓపెనింగ్ ఉంటుంది అంటారు, తెలుసా మీకు? అది సెంటర్లో ఓపెనింగ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి అంటాం. మీకు ఎవరైతే మెడిటేషన్ చేస్తారో వాళ్ళకు ఈ centre of the point open అవుతుంది, మాకు కనెక్టివిటీ ఉంటుంది అంటారు వాళ్ళు. సో అలా ఈ ఫోర్ సెంటర్స్ని నేను ఓపెన్ చేయాలంటాను. అంటే ఒక గృహానికి ఎప్పుడైతే ఈ మధ్య సూత్రాలు ఓపెన్ చేసామో, అంటే ద్వారాలు పెట్టు, విండోస్ పెట్టు, ఓపెన్ చేసామో, అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆ ఇల్లు శ్వాస తీసుకుంటుంది. శ్వాస తీసుకున్నప్పుడు ఆ ఇల్లు పవర్ఫుల్గా ఉంటుంది. మీకు ఉక్కిరి బిక్కిరిలో ఉండి ఒక రూమ్లో ఉండి గాలి శ్వాస రాకపోతే మీరు ఎలా ఉంటారు? కంటిన్యూ ఫోర్ సెంటర్స్ నుంచి అలా గాలి వచ్చిపోతే మీరు ఎలా ఉంటారు? ఆ ఇంట్లో ఎలా ఉండగలుగుతారు? చాలా బాగుంటారు. సో ఇల్లు అలా నిర్మించాలంటాం. అంటే ఒక ప్రాపర్ లైటింగ్ అని మాట్లాడతాము, దాని తర్వాత మీ యొక్క నక్షత్రాలకు కొలత గురించి మాట్లాడతాము, దానితో పాటుగా అసలు ఇంటి లోపల కిటికీలు ఎన్ని ఉండాలి, ఎంత విడుతులో ఉండాలి, ఎంత హైట్లో ఉండాలి, ఇల్లు ఎంత హైట్లో ఉండాలి, అసలు మీ ఏరియా ఎక్కడ, అక్కడ హీట్ ప్రాంతమా లేకపోతే కూల్ ప్రాంతమా, వర్షపాతం ఉన్న ప్రాంతమా, ఎలాంటి ప్రాంతంలో ఎలాంటి ఇల్లు నిర్మించాలనేది శాస్త్రం చెప్తుంది.
సో అన్నీ అనలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అన్నీ.
అన్నీ అనలైజ్ చేసుకోవాలి. మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, మరి అది వస్తుందా రాదా, ఇవన్నీ చూసుకొని మీకు ఒక ప్రాపర్ ప్లాన్ అంటూ మేము ఇస్తాం. అది మా డ్యూటీ కదా. నమ్మకపోవడానికి ట్రాష్ అనడానికి చాలామంది మాట్లాడతారు, బట్ ఒక systematic way of building construction, grammar of construction అని మాట్లాడతాం. అంటే ఏమ్రా అని మీరు మాట్లాడుతున్నారు. ఏం రా అంటే ఏం రా చెప్పు అని మాట్లాడతాం. ఏమండి బాగున్నారా, ఒక ప్రశ్న ఉందండి అంటే ఒక గ్రామర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇక్కడ ఏం చేస్తానంటే ఒక పద్ధతి ప్రకారం మాట్లాడడం నేర్పిస్తున్నాను మీకు. అలా ఒక బిల్డింగ్ నిర్మాణం ఒక పద్ధతి ప్రకారం కట్టాలి అంటున్నాను నేను, అంతే. మీరు కట్టుకోండి. ఒక ఇంజనీర్ సబ్జెక్ట్ ఏంటి? ఒక ఇంజనీర్ సబ్జెక్టు బిల్డింగ్ యొక్క స్ట్రెంగ్త్ ఎంత తీసుకోవాలి, దాని యొక్క పిల్లర్ విడత ఎంత తీసుకోవాలి, స్పాన్లో ఎలా నిలబెట్టాలి, గ్రౌండ్ లెవెల్ ఏంటి, దాని తర్వాత భూమి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, ఎంత డెప్త్లోకి వెళ్ళాలి, engineering subject. Latest architect, ancient ఆర్కిటెక్ట్లో అంటే ఆర్కిటెక్ట్స్ ఎవరైతే ఉంటారో ఆర్కిటెక్చర్ మారిపోయింది మొత్తం. సో అది కూడా మనం ఒక సబ్జెక్ట్ తీసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే classical buildings, latest modern buildings. Classical బిల్డింగ్స్లో ఒక ఎగ్జాంపుల్, మీరు మైసూర్ మహారాజా ప్యాలెస్ చూస్తే అబ్బా ఏముంది అని చూడగానే అనిపిస్తుంది. లేటెస్ట్ మోడర్న్ ఇంట్లో అబ్బా ఏం ఎలివేషన్ వేసిండో అనిపిస్తుంది. కానీ ఆ ఎలివేషన్ పది సంవత్సరాలు పోయింది. మైసూర్ మహారాజా ప్యాలెస్ ఇంకా వంద సంవత్సరాలు అయినా దాన్ని దిగ్గొట్టేటోడు ఉండడు. It's an open challenge. లేటెస్ట్గా మీరు ఏదైతే బిల్డింగ్ కడతారో పక్కోడి కంటే మేము బాగుండాలి, పక్క బిల్డింగ్ ఎలివేషన్ ఎట్లా చేసింది దానికంటే మాకు మంచిగా చేయండి. అడగాల్సింది అది కాదు. ఏం అడగాలి తెలుసా? పక్క వాళ్ళ ఫ్యామిలీ ఎంత ప్రశాంతంగా వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు, భార్యాభర్తలు ఎంత బాగుంటారు, పిల్లలు వాళ్ళందరూ కలిసిమెలిసి ఎలా ఉంటున్నారు, అలాంటి ఇంటిని మాకు నిర్మించి చూపించండి అని ఛాలెంజ్ చేసి మాట్లాడండి. అది మాట్లాడే దమ్ము ఎవరికీ లేదు. పక్కోడితో కంపారిజన్ ఇంటి గురించి కాదు చూసేది, ఇంటి లోపల ఫ్యామిలీ అంత ప్రశాంతంగా ఉండాలంటే పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఒక ప్రాపర్ డిసిషన్ తీసుకునేలాగా ఉండాలంటే ఇంటి నిర్మాణం ఎలాంటి కొలత ప్రమాణంతో చేయాలి, ఎలాంటి భూమి ఉండాలి, ఎలాంటి ఇల్లు నిర్మించాలి, ఎలాంటి కొలత, ఎంత హైట్, ఒక డోర్ ఎంత ఉండాలో మేము లెక్కేయాలి, డోర్ హైట్ ఎంత ఉండాలో లెక్కేయాలి, కిటికీ ఎంత ఉండాలో లెక్కేయాలి, ఫ్లోర్ హైట్ ఎంత ఉండాలో లెక్కేయాలి.
పీస్ ఆఫ్ మైండ్ చూడాలంట.
ఎన్నో కండిషన్స్ ఉంటాయి. నేను ఏం చెప్తాను యూట్యూబ్లో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్. అంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది, అందరికీ ఒకటి కామన్ ఉండదు, not possible. అది
మీరు చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో చాలా కొత్తగా ఉంది. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, పక్కోడు బాగున్నాడని ఈర్ష, జలసి వీటితో ఉంటారు. కానీ అరే వీళ్ళు బాగున్నారు కదా, ఒకసారి వీళ్ళ ఇంటి వాస్తు బాగుందేమో, so let's make a similar design అని నేనైతే అక్కడ వినలేదు.
అదే ఉంటుంది,
సో మీరు చెప్పిన పాయింట్ చాలా
అదే ఉంటుంది. లేదు, సవ్వలే లేదు.
ఇప్పుడు ఇప్పుడు భార్య ఉంది, ఏవండి మొన్న మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, వాళ్ళకంటే మీరు ఏమన్నా చేసుకోండి, నాకు ఇంకా మంచిగా ఉండాలి, లేదంటే మీ పని చేస్తా, నేమో గిదా పరిశాన్. ఏవండి మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, భార్యాభర్తలు ఎంత బాగున్నారండి, అసలు నిజంగా వాళ్ళ ప్రేమను చూస్తే నాకే జలసి అనిపించింది. మనం దానికంటే బాగుండాలంటే ఎలాంటి ఇల్లు నిర్మిస్తే మనం బాగుంటాం, కొంచెం ఎవరైనా మంచి ప్రొఫెషనల్ని మీరు కనుక్కోండి అంటే ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళు ఏదో మార్బుల్ ప్యారిస్ నుంచి తెప్పించారంట కదా, ఇంకా గొప్పగా తెప్పిస్తాను.
నేను ప్యారిస్ నుంచి తెప్పించిన, నేను లండన్ నుంచి తెప్పించిన, నేను జపాన్ నుంచి తెప్పించిన, నేను ఆస్ట్రేలియా బండలు తెప్పిస్తున్నా, ఏం చేసుకుంటారు? ఏ ఒక్కటే నేను ఒకటి క్లియర్గా చెప్తున్నా, ఇప్పుడు ప్రపంచ దేశాల నుంచి మీరు ఎన్ని వేల కోట్లు పెట్టి తెచ్చుకోండి, ఒక ఇంటి లైఫ్ ముప్పై నుంచి యాభై సంవత్సరాలు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ముప్పై నుంచి యాభై లాస్ట్, దానికి మించి పెట్టి చూపియండి. మీకు ఇది కట్టారు మొన్న రీసెంట్గా, ఏది కట్టారు? అయోధ్యలో కట్టారా? వెయ్యి సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా నిర్మాణం చేసి పెట్టేశారు వాళ్ళు, పెట్టేశారా? అలా మీరు ఒక్కటి చెప్పండి నాకు, హైదరాబాద్ మొత్తం తిరగండి, ఎన్ని ఇండ్లు చూస్తారో చూడండి, ఆ ఇండ్లకు ఆ టెంపుల్ యొక్క లుక్ ఎట్లా ఉంటుంది?
మ్యాచ్ అయితే చేయలేరు.
ఈ వెయ్యి ఇండ్లకు కూడా అది పనికిరాదు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వెయ్యి కోట్లు అయింది, కొన్ని వంద కోట్లు అయింది. అదే వంద కోట్లు పెట్టి మీకు అంబానీ కట్టిండి ఇల్లు, లుక్ ఏముంటుంది? లుక్ ఉందా? లుక్ ఉందా? లేదు. మరి అలాంటి గ్రాండ్నెస్ లుక్ తీసుకొని రావాలంటే ఇల్లు ఎట్లా నిర్మించాలి? మేము ఒక సిస్ సిమెట్రీ, జామెట్రీ, సిమెట్రీ వేరే, మళ్ళీ జామెట్రీ వేరే. సిమెట్రీ అంటే సేమ్ ఉండేలాగా చేసుకోవడం, జామెట్రీ అంటే ఎంతెంత క్యాలిక్యులేషన్స్లో తీసుకోవాలి, పొడవు ఎంత, వెడల్పు ఎంత, ప్రతిదీ యాజ్ పర్ గ్రిడ్ బేస్డ్ ఉంటుంది మాకు. అంత ప్రాపర్ వేలో వెళ్ళినప్పుడు అసలు ఈ సబ్జెక్టే డిఫరెంట్. సో ఇక్కడ ఎందుకు ఇవన్నీ మార్కెట్లోకి వస్తున్నాయి, ట్రాష్ అనే మాట ఎందుకు వస్తుందంటే సరైన వ్యక్తి వీళ్లకు దొరకని సందర్భంలో ఇలాంటివి వస్తాయి, అది కామన్.
సో సరైన వ్యక్తి దొరకపోవడం అండ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ కన్జ్యూమ్ చేసుకోవటం, రెండు కారణాలు. ఓకే,
ఇంకా నేను చెప్పాలంటే ఇంకో గంట పడుతుంది.
యా, సో వాస్తు అవన్నీ ఎవరైతే ట్రాష్ అంటారో మీరు చెప్పిన సమాధానం ఎగ్జాక్ట్గా సరిపోతుంది sir.
సో ఇక్కడికి సమాచారం సరిపోతుంది.
Thank you so much sir.
Thank you.